కొన్ని ఘటనలు చూస్తుంటే నిజంగా ఇలా కూడా జరుగుతుందా అనిపిస్తుంది. పంటికి ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఓ యువకుడు చావు కొని తెచ్చుకున్నట్టయింది. అసలు ఈ ఘటన వింటేనే ఒక షాకింగ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే ఆ యువకుడికి మరికొన్ని రోజుల్లో పెళ్లి జరగాల్సి ఉంది. సో పెళ్లి పీటలు ఎక్కాల్సిన ఓ యువకుడు డాక్టర్ల నిర్లక్ష్యంతో పాడ ఎక్కేసిన సిట్యుయేషన్. అయ్యో కాబోయే పెళ్లి కొడుకు ఇలా జరిగింది ఏంటి చూసేవారికి ఎవరికైనా బాధ అనిపించే ఘటన ఇది. ఇది హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో జరిగింది. యా డీటెయిల్స్ ఏంటంటే కూకట్పల్లి హైదర్ నగర్కు చెందినటువంటి విజయం లక్ష్మీనారాయణ అనే అబ్బాయి గతంలో అయితే రూట్ కెనాల్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకున్నాడు. సో ఆ తర్వాత అంత నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ వస్తున్నాడు. కొన్నాళ్ళ తర్వాత పెళ్ళి ఉంది కాబట్టి పెళ్లి సంబంధం ఫిక్స్ అవ్వడంతో మరి లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు, స్నేహితులు అంతా హ్యాపీగా ఉన్నటువంటి మూమెంట్ ఇది. ఫిబ్రవరి పదహారున ఆ యువకుడి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. అయితే లక్ష్మీనారాయణకు గతంలో తీసుకున్నటువంటి ట్రీట్మెంట్తో ఏవో సమస్యలు వచ్చాయి. సో సరే ఇంకో మంచి డెంటిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకున్నాడు. అయితే ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. అండ్ అసలు ఇలా ట్రీట్మెంట్కు వెళ్తున్నట్టు కూడా పేరెంట్స్కి కూడా ఎక్కడ కూడా వాళ్ళకు కూడా తెలియనటువంటి సిట్యువేషన్. ఆ తర్వాత ఏం జరిగిందంటే స్మైల్ డిజైనింగ్ కోసం అంటే పంటి సమస్యలను తగ్గించుకుందామని డెంటల్ హాస్పిటల్కి అయితే వెళ్ళాడు. అంతవరకు లక్ష్మీనారాయణ చాలా ఆరోగ్యంగా హెల్దీ పర్సన్, ఎట్లాంటి ప్రాబ్లం ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ అనేటివి ఏమీ లేవు, అంతా ఓకే కదా అని స్మైల్ డిజైనింగ్ ఆపరేషన్కి అయితే సిద్ధమైపోయాడు. మరి అంటే ఇంకొంత బాగా కన కనబడాలి అని అంటే ఈ స్మైల్ డిజైనింగ్ అనేది ఈ మధ్య కాలంలో అయితే ఫ్యాషన్ అయిపోయింది, చాలామంది చేయించుకుంటున్నారు. సో అందులో భాగంగానే మరి పెళ్ళి సెటిల్ అయింది కదా, ఇంకొంత బాగుండాలి అని ఎవరికైనా అనిపిస్తుంది కాబట్టి ఆ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాడు. సో అటు డాక్టర్స్ కూడా రొటీన్గానే ప్రతి ఆపరేషన్కి ముందు ఎట్లయితే పేషెంట్లకు మత్తు మందు ఇచ్చినట్టే ఆ యువకుడికి కూడా అనస్థీషియా ఇచ్చారు. మరి అంతలోనే ఏమైందో ఏమో తెలియదు కానీ లక్ష్మీనారాయణ వాంతులు చేసుకుని వెంటనే కింద పడిపోవడం, ఒక్కసారిగా కంగారు పడ్డారు. డాక్టర్స్ కూడా, డెంటల్ డాక్టర్స్ కూడా అనస్థీషియా ఇవ్వగానే మరి ఆయన ఒక్కసారి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. వెంటనే లక్ష్మీనారాయణ ఫాదర్కి రాములకి ఫోన్ చేసి చెప్పారట. సో ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్న తన కొడుకు ఆ పరిస్థితుల్లో చూసి అసలు తండ్రి గుండె ఒక రకంగా విలవిల్లాడిపోయింది. సో వెంటనే అతన్ని మరో ఆసుపత్రికి కూడా తరలించేశారట. కానీ ఆ దురదృష్టమో ఇంకేమనుకోవాలో తెలియదు కానీ అప్పటికే యాక్చువల్లీ ఆ కుర్రాడు, ఆ అబ్బాయి లక్ష్మీనారాయణ చనిపోయిన పరిస్థితి. డెంటల్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ వెళ్ళడం, అక్కడ స్పృహ తప్పి పడిపోవడం, అక్కడి నుంచి మరో హాస్పిటల్కి వెళ్ళడం, ఆ వెంటనే చనిపోవడం, ఇవన్నీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ టైంలోనే జరిగిపోయాయి. సో పంటి సమస్య ఉందని దానికోసం ట్రీట్మెంట్కు వెళ్ళినట్టు కూడా యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ రాములకు కూడా తెలియదట. సో ముందుగా లక్ష్మీనారాయణకు డెంటల్ సర్జరీ చేయబోయిన వైద్యులపై అయితే సీరియస్ అయిన తండ్రి రాములు పోలీసులనైతే వెంటనే ఆశ్రయించడం జరిగింది. ఇట్లా ఇట్లా జరిగింది, ఈ ఇన్సిడెంట్ అయింది అని. సో మత్తు మందు ఓవర్ డోస్ కారణంగానే తన కొడుకు చనిపోయాడు అని రాములు పోలీసులకైతే కంప్లైంట్ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. లక్ష్మీనారాయణ మృతికి కారణాలపై ఒక ఎంక్వైరీ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ మార్చి పదిహేనున పెళ్లి పీటలు ఎక్కాల్సినటువంటి పెళ్లి కొడుకు ఇలా Smile Designing Operation ప్రయత్నంతో కుటుంబ సభ్యులకు ఒక రకంగా చిరునవ్వు శాశ్వతంగా దూరం చేసినట్టు అయిపోయింది ఈ ఇన్సిడెంట్. సో అటు కాబోయే భర్త గురించి కలలు కంటున్న ఆ అమ్మాయి కూడా ఈ ఘటన తెలిసిన తర్వాత రియలీ ఆమె కూడా షాక్లో ఉండిపోయిందట. బట్ ఇది రియల్లీ అంటే ఎవరైనా సరే డెంటల్ హాస్పిటల్ దానికి డెంటల్ ట్రీట్మెంట్స్ కోసం వెళ్ళిన వాళ్ళు ఇట్లా చనిపోవడం అయితే మనం రేర్ ఆఫ్ the rare, అసలు మనం విని కూడా ఉండమేమో. మరి ఏం జరిగిందో ఏంటో ఇదే వాళ్ళు కూడా కుటుంబ సభ్యులు కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నారు. జస్ట్ డెంటల్ ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఇలా మా కొడుకు చనిపోవడం ఏంటి, అది కూడా యంగ్ ఉన్నాడు అండ్ హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు, అలాంటిది ఎట్లా చనిపోతాడు అనేది వాళ్ళ ఫాదర్ అండ్ కుటుంబ సభ్యుల కంప్లైంట్. ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, మరి ఏం జరిగింది ఏంటి అనేది. ఇక్కడ ఒకటే ఒకటి పాసిబిలిటీ ఏంటంటే ఓవర్ డోస్గా అనెస్థీషియా ఇచ్చారు అనేది వాళ్ళ కుటుంబ సభ్యుల వాదన. మరి పోస్ట్మార్టం రిపోర్ట్ ఆర్ ఎంక్వైరీ తర్వాత మరి ఏం తేలుతుందో అనేది తెలియదు, కానీ రియల్లీ ఇన్సిడెంట్ మాత్రం దురదృష్టకరం అని చెప్పొచ్చు.